Hi అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే చలిమిడిని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముఖ్యంగా చలిమిడిని శ్రీమంతాలకి, పెళ్ళిళ్ళకి, సారి పంచడానికి చేస్తూ ఉంటాం కదండి. అలాగే అప్పుడప్పుడు ఇంట్లో తినడానికి కూడా ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామా? ముందుగా ఒక గిన్నె తీసుకుని రెండు గ్లాసులు బియ్యం పోసి రెండుసార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఎయిట్ అవర్స్ నానబెట్టండి. మార్నింగ్ నానబెడితే ఈవినింగ్ కూడా చేసుకోవచ్చండి. నేనైతే అలాగే చేశాను. లేదంటే ఓవర్ నైట్ కూడా నానబెట్టుకోవచ్చు. ఎయిట్ అవర్స్ కల్లా బియ్యం బాగా నానిపోయాయండి. ఇలా నానిన బియ్యాన్ని మరోసారి కడిగి నీళ్లు పూర్తిగా వంచి బియ్యాన్ని ఒక స్టెయినర్లో వేసి వాటర్ అంతా పోయే వరకు ఉంచండి. ఇలా వడల్చిన బియ్యాన్ని ఒక క్లాత్ పైన పలచగా చేసి ఆరబెట్టండి. వీటిని ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టకుండా పది నిమిషాలు గాలికి ఆరనివ్వండి. ఇలా ఆరిన బియ్యం చేతిలోకి తీసుకొని చూస్తే బియ్యం చల్లగా ఉండాలి కానీ పూర్తిగా ఆరిపోకూడదు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో సగం వరకు బియ్యం పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని పిండి జల్లెడతో ఒక బేసిన్లోకి చల్లించుకోండి. పిండిని జల్లించిన తర్వాత పిండి తడారిపోకుండా గట్టిగా ఇలా ఒత్తి పెట్టుకోండి. పిండిలో తడారిపోయిందంటే పాకంలో ఎక్కువ పట్టదండి. ఇదే విధంగా బియ్యం మొత్తం గ్రైండ్ చేసుకుని జల్లించి పిండిని గట్టిగా ఒత్తిపెట్టి దానిపై ఒక ప్లేటు బోర్లించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని టూ ఫుల్ స్పూన్స్ నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత దానిలో హాఫ్ కప్పు ఎండు కొబ్బరి వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. కొబ్బరి వేయించేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇలా వేగిన కొబ్బరిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు హాఫ్ కప్పు జీడిపప్పు తీసుకుని లో ఫ్లేమ్లో దోరగా వేయించి ఇలా కొంచెం కలర్ తక్కువగా ఉన్నప్పుడే తీసేయండి. ఇవి ఆరిన తర్వాత మంచి కలర్తో పాటు క్రిస్పీగా కూడా ఉంటాయి. వీటిని కూడా అదే బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ప్యాన్లో మిగిలిన నెయ్యిని ఒక బౌల్లో వేసుకుని దానిలో వన్ అండ్ హాఫ్ గ్లాసు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. మనం రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకున్నానండి. ఇప్పుడు బెల్లంలో పావు గ్లాసు వాటర్ పోసుకుని బెల్లం పూర్తిగా కరిగే వరకు కలుపుతూ ఉండండి. చలిమిడి చేసేటప్పుడు ఎప్పుడైనా పిండి మిగిలేటట్టు ఉండాలి. దీనికి ఇంత పిండి పడుతుంది అని కరెక్ట్గా చెప్పలేమండి. మనం తీసుకునే బెల్లం బియ్యం క్వాలిటీని బట్టి ఉంటుంది.
బెల్లం ఇలా పూర్తిగా కరిగిన తర్వాత వేరొక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది. ఇలా ఫిల్టర్ చేసిన పాకాన్ని మరలా ప్యాన్లో వేసుకుని దానిలో టూ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ కొంచెం వేయడం వల్ల చలిమిడికి మంచి రుచి వస్తుందండి. పాకం ఇలా నురుగులు వస్తున్నప్పుడు ఒక ప్లేట్లో నీళ్లు తీసుకుని పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఇలా పాకాన్ని వాటర్లో వేసినప్పుడు ముద్దలాగా రావాలి. ఇంకా రాలేదు కాబట్టి ఇంకో రెండు నిమిషాలు కలుపుతూ ఉండండి. ఇప్పుడు మరోసారి పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. ఇలా పాకాన్ని నీళ్ళల్లో వేసినప్పుడు దగ్గరగా అయ్యి ఉండలాగా సాఫ్ట్గా వస్తుందండి. దీన్ని లేత ఉండ పాకం అంటారు. ఇలా లేత ఉండ పాకం వచ్చిన తర్వాత దానిలో వన్ స్పూన్ యాలకుల పొడి వేసి బాగా కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని పిండిని కలుపుకుందాం. చలిమిడికి ఎప్పుడు తడిపిండినే వాడాలండి. దానిని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి పాకంలో కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోండి. చలిమిడికి ఒకళ్ళు పిండి వేస్తూ ఒకళ్ళు కలుపుతూ ఉంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా ఒక్కలే చేసేటట్టయితే వేసిన పిండిని పూర్తిగా పాకంలో కలిపిన తర్వాత మాత్రమే మళ్ళీ పిండి వేసుకుని కలపండి. ఇలా చలిమిడి రెడీ అవుతున్నప్పుడు ఒకేసారి ఎక్కువ పిండి వేయకుండా కొంచెం కొంచెం పిండి వేసి కలుపుకుంటూ చలిమిడి గట్టి పడకుండా చూసుకోండి. ఇలా లూజుగా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు దించేసుకుంటే చలిమిడి ఆరిన తర్వాత గట్టిపడుతుందండి. ఇలా చలిమిడి అంతా రెడీ అయిన తర్వాత నాకు కొంచెం పిండి మిగిలిందండి. మీరు కూడా పిండి ఇలా కొంచెం మిగిలేటట్టు చూసుకోండి. ఇప్పుడు దానిలో ముందుగా బౌల్లోకి తీసుకున్న నెయ్యి వేసి దాంతోపాటు ఇంకొక స్పూను నెయ్యి యాడ్ చేసుకోండి. తర్వాత దీనిలో రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి జీడిపప్పును వేసి అంతా బాగా కలిపి ఒక బౌల్లోకి తీసుకోండి. ఎంతో రుచిగల చలిమిడి రెడీ అయిందండి. చలిమిడిని షుగర్తో కూడా చేసుకోవచ్చండి. శుభకార్యాలు చేసేటప్పుడు చలిమిడిని ఎక్కువగా షుగర్తోనే చేస్తారు. ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు ఇలా తక్కువ పిండితో ట్రై చేయండి. ఒకసారి చేశారంటే ఎక్కువ క్వాంటిటీ కూడా ఈజీగా చేసుకోవచ్చు. చలిమిడి పూర్తిగా ఆరిన తర్వాత ఇలా చేతిలోకి తీసుకుని చూస్తే ఉండలాగా వచ్చిందంటే పర్ఫెక్ట్గా వచ్చినట్లేనండి. చూస్తుంటే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది కదండి. ఒక్కసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి.